మహశివరాత్రి సందర్భంగా ప్రకాశం జిల్లా పొదిలి ఆర్టీసీ బస్టాండ్ నుంచి శ్రీశైలం రామతీర్థంకు ప్రత్యేక బస్సులు నడపనున్నట్లు డిఎం శంకర్రావు తెలిపారు. ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు ప్రత్యేక బస్సులు సాధారణ ఛార్జీలతో నడుపుతామని, ప్రయాణికుల రద్దీని దృష్టిలో పెట్టుకుని అదనపు బస్సులు పెడతామని తెలియజేశారు. ప్రయాణం సురక్షితంగా ఉండాలి అంటే ఆర్టీసీ బస్సులోనే ప్రయాణం చేయాలని ఆయన కోరారు. పొదిలి, మర్రిపూడి, కొనకనమిట్ల, దొనకొండ ప్రాంత వాసులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని తెలిపారు. ఆయన ప్రయాణికులు ఎక్కువగా సేపు ఉంటే మాకు సమాచారం అందిస్తే బస్సులను ఏర్పాటు చేస్తామని తెలిపారు.
ఈ మహాశివరాత్రి సందర్భంగా మేము పొదిలి నుంచి పొదిలి చుట్టుపక్కల ఉన్నటువంటి దరిసి, కురిచేడు, మర్రిపూడి, కొనకొనమెట్ల నుంచి శ్రీశైలానికి పదిహేను నుంచి ఇరవై బస్సులు, అట్నే పొదిలి ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి రామతీర్థానికి పది బస్సులు. మహాశివరాత్రి సందర్భంగా ప్రయాణికుల సౌకర్యార్థం మేము బస్సులు తిప్పడానికి ప్రణాళికలు ప్రాణాలు ప్లానింగ్ చేస్తున్నాము. కాబట్టి ఈ చుట్టుపక్కల ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని మా బస్సులను ఆదరించి ఈ శివరాత్రి సందర్భంగా వాళ్ళ ప్రయాణాన్ని సుఖంగా పూర్తి చేసుకోవాల్సిందిగా, మరియు మేము పొదిలి డిపోకి కొత్తగా ఎనిమిది బస్సులు వచ్చినవి, వాటిని కూడా ఈ శివరాత్రి జాతరలో మేము ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి అందరూ మా బస్సులను ఆదరించి వారి ప్రయాణ సుఖంగా చేసుకోవాలని, ఈ శివరాత్రిని బాగా జరుపుకోవాలని, మా ఆర్టీసీ బస్సులోనే ప్రయాణం చేయాలని, ఆటోలు ఎక్కవద్దని అందరికీ మనవి చేసుకుంటున్నాను. మేము ఇరవై ఐదో తేదీ నుంచి ఇరవై ఏడు నైటు ఇరవై ఎనిమిది ఉదయం వరకు ఈ తిరునాళ్ళ, ఈ మహాశివరాత్రి శ్రీశైలానికి మా బస్సులు ప్రతి పావు గంటకి పావు గంటకి ఉండేటట్టుగా మేము ప్లాన్ చేయడం జరిగింది. కాబట్టి ప్రయాణికులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.